వార్తల్లో ఉండటం ఎలా అనే ప్రశ్నకు 365 రోజులు సమాధానం చెప్పగలిగినంత మెటీరియల్ని సేకరించేశారు జక్కన్న. ఈ విషయానికి మీద రాత్రింబవళ్లు కోర్సులు కంప్లీట్ చేసినట్టున్నారు. లేకుంటే ప్రాక్టికల్గా ఇదంతా ఎలా సాధ్యమని చెవులు కొరుక్కుంటున్నారు ఇండస్ట్రీ జనాలు. ఒక స్టేజ్కి వెళ్ళాక జస్ట్ నా పని నేను అనుకుంటూ కూర్చుంటే కుదరదు. మీ పని మీకు ఎలాగూ ఉంటుంది. ఒక స్టేజ్కి వెళ్ళాక జస్ట్ నా పని నేను అనుకుంటూ కూర్చుంటే కుదరదు. మీ పని మీకు ఎలాగూ ఉంటుంది. కాసింత మా ప్రమోషన్లకు రండి, మీలాగా ఎదగడానికి మాకు మీ వంతు సాయం చేయండి అని అడిగేవారు ఎక్కువగా ఉంటారు. ఇలాంటి సందర్భంలోనే ఇరకాటంలో పడుతుంటారు సెలబ్రిటీలు. ఎస్ అంటే డిస్టర్బెన్స్, నో అంటే యాటిట్యూడ్ అని అనుకుంటారేమోననే టెన్షన్ ఉంటుంది. అయితే నో టెన్షన్ అంటూ టైంని పక్కాగా ప్లాన్ చేసుకుంటున్నారు Rajamouli. ఓవైపు తన సినిమా పనులు చూసుకుంటూనే మరోవైపు మిగిలిన విషయాల్లోనూ చురుగ్గా పాల్గొంటున్నారు. రీసెంట్గా కుబేర ఈవెంట్కి వేడుకకు కూడా హాజరై వావ్ అనిపించుకున్నారు. కుబేర ప్రీ రిలీజ్ ఈవెంట్లో జక్కన్న ఆరాని ఇంకా మర్చిపోలేదు ఆడియన్స్. అప్పుడే మహేష్ మూవీ కెన్యా షెడ్యూల్ వార్తలు వైరల్ అయ్యాయి. ఇప్పుడు వాటన్నిటినీ తలదన్నేలా మరో విషయానికి వైరల్ అవుతోంది. ఓ జాపనీస్ వీడియో గేమ్లో కనిపించారు జక్కన్న. ట్రిపులార్ తర్వాత గ్లోబల్ వైడ్ ఫేమ్ తెచ్చుకున్నారు Rajamouli. తన సినిమాల ప్రమోషన్ల కోసం జపాన్కి తరచూ వెళ్ళొస్తున్నారు. ఈ క్రమంలోనే జపనీస్ వీడియో గేమ్స్ ఫేమ్ హిడియోని మీట్ అయ్యారు. మహేష్ సినిమా కోసమే ఇదంతా అనే చర్చ జరిగింది. కానీ Hideo latest game show Death Stranding 2లో Rajamouli కనిపించారు. ఆయనతో పాటు కార్తికేయ కూడా కనువిందు చేశారు. వావ్! జక్కన్న ప్లానింగ్ ఎవరి ఊహలకు అందనంత ఎత్తులో ఉందని ఇన్స్పైర్ అవుతున్నారు యంగ్స్టర్స్.